Right, breaking news చూస్తున్నాం. అఘోరి శ్రీవర్షిణిని అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తోంది. వారిని మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ బార్డర్లో పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా సమాచారం. అఘోరి శ్రీవర్షిణిని హైదరాబాద్ కు తరలిస్తున్నట్లుగా తెలుస్తోంది. పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, అసలు ఎలా వెళ్లారు, ఎలా ఇన్వెస్టిగేషన్ చేశారు, ఎలా పట్టుకున్నారు?
Thank you Sridevi. Lady Aghori Mokila పోలీసులు ఒక ఊహించిన షాక్ ఇచ్చారనే చెప్పొచ్చు. ఉత్తరప్రదేశ్ లోని అఘోరిని పోలీసులు అదుపులోకి అయితే తీసుకున్నారు. నగ్న పూజల పేరుతో మహిళల నుండి పది లక్షలు వసూలు చేసి మోసానికి పాల్పడినట్లు అనేక ఫిర్యాదులు అందిన నేపథ్యంలోని, అలాగే వాళ్ళకి తిరిగి డబ్బులు అడిగినందుకు అఘోరి అలియాస్ శ్రీనివాస్ చంపుతానంటూ బెదిరింపులు దిగారంటూ కూడా పోలీసులు కంప్లైంట్ అయితే చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులు కేసు నమోదు చేసుకుని దీనిపై పూర్తి దర్యాప్తు అయితే చేశారు. లేడీ అఘోరిని చీటింగ్ కేసులో అయితే ప్రస్తుతం మధ్యప్రదేశ్ అలాగే ఉత్తరప్రదేశ్ బోర్డర్ లో అఘోరిని అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం అఘోరితో పాటు శ్రీవర్షిని కూడా నగరానికి అయితే తీసుకొస్తున్నారు. అఘోరితో పాటు ఇటీవలే వివాహం చేసుకున్న శ్రీవర్షిని కూడా ఏదైతే వివాదాల్లో కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే ఇటు అనేక పోలీస్ స్టేషన్ల పాటు ఇటు ఆంధ్రప్రదేశ్ లో కూడా కొన్ని పోలీస్ స్టేషన్లో కేసులు అయితే నమోదైనాయి. ఇటు రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలం ప్రొద్దుటూరు మండలానికి చెందిన ఒక మహిళ లేడీ అఘోరి మోసాలు ఇటీవలే బయటపెట్టిన విషయం కూడా మనకు తెలిసిన విషయమే. లేడీ అఘోరితో ఆరు నెలల క్రితం పరిచయం అయినట్లు తెలిపింది. పరిచయం అయిన రెండు నెలల తర్వాత ప్రొద్దుటూరులోని ప్రగతి రిసార్ట్స్ లో డిన్నర్ కు ఆమె అయితే వచ్చిందని చెప్తుంది. అప్పటి నుంచి కూడా తరచుగా ఫోన్ చేస్తూ వ్యక్తిగత విషయాలు తెలుసుకునేందుకు తెలిపింది. ఒక పూజ చేస్తే అంతా మంచి జరుగుతుందని మాయమాటలు చెప్పి నమ్మించి ఆ మహిళను అయితే మోసం చేశాడు. ఆ తర్వాత లేడీ అఘోరి మాటలు నమ్మి పూజకైతే ఆమె అయితే అంగీకరించడం జరిగింది. వారం రోజులు పూజ చేద్దామని అందుకు ఖర్చుల రూపంలో ఐదు లక్షలు ఆ లేడీ అఘోరి అకౌంట్లలో చేశారంటూ ఆమె అయితే చెప్పడం జరిగింది. ఆ తర్వాత పూజ కోసం యూపీలోని ఉజ్జయినిలో ఫామ్ హౌస్ లోకి తీసుకెళ్లి పూజ చేసిందని కూడా ఆమె అయితే ఏదైతే ఇచ్చిన కంప్లైంట్ లో కూడా పేర్కొంది. మరుసటి రోజు ఐదు లక్షలు తన అకౌంట్ లో వేయాలని, లేకపోతే పూజ విఫలమవుతుందంటూ కూడా ఆమె బెదిరించినట్లు కూడా చెప్తుంది. ఈ నేపథ్యంలోనే ఇటు ఆమె మహిళా కమిషన్ ఆశ్రయించడంతో పాటు ఇటు మోకిలా పిఎస్ లో కూడా ఒక కేసు అయితే నమోదు చేసింది. అలాగే మరొక పక్క ఇజ్రాయల్ కూడా ఏదైతే లేడీ అఘోరి అలియా శ్రీనివాస్ పై అనేక కేసులు నమోదు చేసిన నేపథ్యంలో ఇటు మోకిలా పోలీసులు కూడా దీనిపై పూర్తి దర్యాప్తు చేసి ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ బార్డర్ లో వాళ్ళని అయితే అదుపులోకి అయితే తీసుకున్నారు. ముఖ్యంగా వాళ్ళకి అక్కడి నుంచి ప్రస్తుతం హైదరాబాద్ అయితే తరలిస్తున్నట్లయితే మనకి తాజా సమాచారం అయితే అందుతుంది శ్రీదేవి.
అయితే కుమార్, ఇంకా ఎంతసేపట్లో హైదరాబాద్ కు తీసుకొస్తున్నారు, లేకపోతే హైదరాబాద్ కు ఆల్రెడీ తీసుకొచ్చేసారా?
శ్రీదేవి, ప్రస్తుతం కొద్దిసేపటి క్రితమే వాళ్ళని ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ బార్డర్లో అయితే అరెస్ట్ చేశారు. ప్రస్తుతం వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. వాస్తవం ఒకవేళ అక్కడ అరెస్ట్ చేస్తుంటే కనుక అక్కడ పీటీ వారెంట్ తీసుకుని వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావాల్సి ఉంటుంది. కానీ పోలీసులు ఎటువంటి ఏదైతే కండిషన్ మధ్య వాళ్ళైతే తీసుకొస్తున్నారో ప్రస్తుతం మనకి తెలియాల్సి ఉంది. ఈ రోజు నైట్ గానీ లేదా రేపు ఉదయానికి గానీ హైదరాబాద్ చేరుకునే అవకాశం అయితే ఉంది శ్రీదేవి.
అయితే కుమార్, ఇప్పుడు ఈ విషయం శ్రీవర్షిని తల్లిదండ్రులు కూడా పోలీసులు తెలియజేశారా? అంటే వాళ్ళని కూడా హైదరాబాద్కి ఏమైనా తీసుకొస్తున్నారా? లేదు శ్రీవర్షిని ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత డైరెక్ట్గా వాళ్ళ ఇంట్లో అప్పచెప్పే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఎస్ శ్రీదేవి, ముందుగా అయితే ప్రస్తుతం ఏదైతే లేడీ అఘోరిని అరెస్ట్ చేసిన విషయం ప్రస్తుతం మీడియా కథనాల్లో మాత్రమే వస్తుంది. ఇంకా వాళ్ళ పేరెంట్స్ కి సమాచారం ఇచ్చారా లేదనేది అయితే మనకి ఇంకా సమాచారం అయితే అందలేదు. ప్రస్తుతం శ్రీవర్షినికి సంబంధించి తల్లిదండ్రులు కూడా ఏపీలోని ఏదైతే ఒక కేసు కూడా నమోదు చేశారో, తన కూతుర్ని మోసం చేసి అఘోరి అలియా శ్రీనివాస్ ఏదైతే మోసం చేసి పెళ్లి చేసుకున్నాడంటూ కూడా వాళ్ళు ఒక కేసు నమోదు చేసిన నేపథ్యంలోనే రేపు ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు కూడా సమాచారం అయితే ఇస్తారు. వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఏదైతే వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి శ్రీవర్షినికి కౌన్సిల్ ఇచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తారో లేదంటే ఎలాంటి చర్యలు తీసుకుంటారో మనం అయితే వేచి చూడాల్సి ఉంది Sridevi.
Right Kumar, thank you.